హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరంతా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. Welcome back to our channel Srihari four four nine five blogs. ఇప్పుడు నువ్వు పిండి లడ్డూలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నల్ల నువ్వులు ఒక కప్పు, బెల్లము ఒక కప్పు, నెయ్యి త్రీ టేబుల్ స్పూన్స్. నెయ్యి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఇందులో ఒక కప్పు నువ్వుల్ని వేసి దోరగా వేయించాలి. ఇవి సిమ్లోనే వేయించాలండి, లేకపోతే బాగోదు. సిమ్లోనే వేయిస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇందులోంచి ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి ముద్దగా రావటానికి లడ్డూలు చాలా బాగుంటాయి అన్నమాట. కాబట్టి సిమ్లోనే వేయించాలి. నల్ల నువ్వులు ఆరోగ్యానికి చాలా చాలా మంచివి. ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం వల్ల హార్ట్కి చాలా మంచిది. ఎముకలు బలంగా ఆరోగ్యంగా ఉండటానికి నల్ల నువ్వుల్లోని కాల్షియం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా చెప్పాలంటే iron, magnesium, vitamin B six వంటి పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఇందులో. బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది. క్యాన్సర్ కణాలను నాశనం చేయటంలో కీ రోల్ ప్లే చేస్తాయి నువ్వు నువ్వులు. పాలిచ్చే తల్లులకి పాలు పట్టడానికి చాలా బాగా ఉపయోగపడతాయి ఈ నల్ల నువ్వులు. ఈ నల్ల నువ్వుల్ని గురించి చెప్పాలంటే ఈ వీడియో సరిపోదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడైతే వేయించి చల్లార్చి పెట్టుకున్న నల్ల నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ముద్దగా రావాలి. ఇప్పుడు ఇందులోంచి కొద్దిగా ప్లేట్లోకి తీసేసుకొని సగం తీసుకోవాలి. సగం ప్లేట్లోకి వేసుకుని ఇంకా సగం అందులోనే ఉంచి మెత్తగా దంచి పెట్టుకోవాలి. బెల్లము మన మిక్సీ జార్లో పడాలి కదా, మెత్తగా గ్రైండ్ అవ్వదు కదా, కాబట్టి ఇలా పొడి పొడిగా మెత్తగా దంచుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, రెండు కలిసిపోయేలాగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లము నువ్వుల పిండి మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, రక్తహీనతని తగ్గిస్తుంది, ఇంకా బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది బెల్లం అనేది. బాడీ ఎక్కువగా హీట్గా ఉన్నప్పుడు, బాడీలో వేడి ఎక్కువగా పెరిగినప్పుడు మనము బెల్లంని తినటం వల్ల కానీ లేకపోతే వాటర్లో కలుపుకొని తాగటం వలన కానీ బాడీ కూల్ అనేది అవుతుందన్నమాట. ఈ నువ్వుల పిండి లడ్డూలు చాలా హెల్దీ అండి. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. రోజుకు ఒక లడ్డు తినండి, బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్ అవుతాయి, ఎనర్జెటిక్గా కూడా ఉంటారనమాట.
ఇవైతే రాయలసీమలో మెచ్యూర్ అయిన పిల్లలకి ఎక్కువగా పెడతారు, చాలా బలం అనేసి. ఇంకా నాగుల చవితికి కూడా ఈ నల్ల నువ్వులతో చేసిన నువ్వుల పిండి అనేది తీసుకెళ్తారనమాట కంపల్సరీ గుడిలో. చాలా హెల్దీ. చిన్నపిల్లలకి వీటిని అలవాటు చేయండి, రోజుకొకటి తినిపించడము. ఇది కొద్దిగా నల్లగా ఉంటాయి కాబట్టి వాళ్ళంతగా ఇష్టం చూపించకపోవచ్చు, కొద్దిగా ఇచ్చి చూడండి. ఒక్కసారి వాళ్ళు తిన్నారంటే కనుక రెగ్యులర్గా చేయమని మిమ్మల్ని అడుగుతారు, వాళ్ళే అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలా హెల్దీ కాబట్టి మనము హ్యాపీగా చేసి ఇవ్వచ్చు వాళ్ళకి. ఇవి మనము పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టి ఇవ్వచ్చు. ఇప్పుడు స్కూల్స్లో జంక్ ఫుడ్ అలౌ చేయట్లేదు కదా, ఇలా హెల్దీగా చేసి పెడితే కనుక పిల్లలు కూడా స్కూల్లో తప్పనిసరిగా తినాలి కాబట్టి ఖచ్చితంగా తింటారు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తేనే నేను ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.